నిన్న లావణ్య అనే యువతి రాజ్ తరుణ్పై తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ కేసు పెట్టింది. తనను పెళ్లి చేసుకోకుండా ఒక హీరోయిన్తో రిలేషన్లో ఉన్నాడని ఆరోపణలు చేసింది. అయితే రాజ్ తరుణ్ లావణ్య చేసిన ఆరోపణలపై స్పందించారు కూడా. గతంలో కొన్నాళ్లు లావణ్యతో రిలేషన్షిప్లో ఉన్నాను, కానీ ఆమె వ్యవహార శైలి నచ్చక బయటకు వచ్చేసానని, ఆమె డ్రగ్స్ కూడా వాడేదని, మానేయమని ఎన్నిసార్లు చెప్పినా లావణ్య వినలేదని, అంతేకాక మస్తాన్ సాయి అనే యువకుడితో లావణ్య ప్రస్తుతం రిలేషన్లో ఉందనే విషయాన్ని కూడా చెప్పారు. నిన్న రాజ్ తరుణ్పై నార్సింగ్ పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. అయితే నిన్న సాయంత్రం లావణ్యకి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఫిర్యాదుకు సంబంధించిన ఆధారాలు సమర్పించాలని నైంటీ వన్ సిఆర్పీసీ కింద నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు పోలీసులకు లావణ్య అందుబాటులోకి రాలేదని తెలుస్తోంది. అయితే లావణ్య మరోసారి రాజ్ తరుణ్పై ఆరోపణలు చేస్తూ రాజ్ తరుణ్ తనతోనే కాకుండా మరికొంతమంది అమ్మాయిలతో రిలేషన్లో ఉన్నాడని, నా మీద రాజ్ తరుణ్ చేసిన ఆరోపణలు అబద్ధాలని, రాజ్ తరుణ్ బండారాన్ని ఆధారాలతో సహా బయటపెడతానంటూ తెలుపుతోంది. అలాగే రాజ్ తరుణ్ చెప్తున్న మస్తాన్ అనే వ్యక్తిని తీసుకుని మీడియా ముందుకు వస్తానంటోంది. ఇక రాజ్ తరుణ్ లావణ్య ఫిర్యాదుపై విచారణకు నార్సింగ్ పోలీసులు పిలిస్తే వచ్చి తన వెర్షన్ చెప్తానని చెప్పాడు. షార్ట్ ఫిలిం మూవీ మేకర్గా తన సినీ కెరీర్ను రాజ్ తరుణ్ ప్రారంభించారు. ఉయ్యాల జంపాల సినిమా మంచి హిట్ కొట్టడంతో ఆ తర్వాత కూడా వరుసగా ఆఫర్లు వచ్చాయి. ప్రస్తుతం తిరగబడరా స్వామి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. త్వరలో ఈ సినిమా థియేటర్లో విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా రాజ్ తరుణ్పై లావణ్య యువతి సంచలన ఆరోపణలు చేసింది. హైదరాబాద్లో నార్సింగ్ పోలీసులకు రాజ్ తరుణ్ మరో యంగ్ హీరోయిన్పై ఫిర్యాదు చేసింది. ఇక లావణ్య తన ఫిర్యాదులో తను ప్రేమించి శారీరకంగా వాడుకుని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడంటూ పేర్కొంది. దాదాపు పదకొండేళ్లుగా రాజ్ తరుణ్తో సహజీవనంలో ఉన్నానంటోంది ఆమె. తామిద్దరం గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామంతే. అయితే రాజ్ తరుణ్ తన మూవీలో యాక్ట్ చేస్తున్న హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఇప్పుడు తనని వదిలేశాడని యువతి ఆరోపణ చేస్తోంది. మూడు నెలల క్రితం రాజ్ ఇంటి నుంచి వెళ్ళిపోయి దూరంగా ఉంటున్నాడంది. అతన్ని వదిలేయకపోతే చంపేసి బాడీ కూడా మాయం చేస్తామని బెదిరిస్తున్నారని ఆమె తెలియజేసింది. ఇక లావణ్య చేసిన ఆరోపణలపై హీరో రాజ్ తరుణ్ స్పందించారు. ప్రేమించి మోసం చేశాడంటూ తనపై వస్తున్న ఆరోపణలు నిజం లేదన్నారు ఆయన. గతంలో లావణ్యతో రిలేషన్లో ఉన్నాను, కానీ కొంతకాలంగా ఆమె డ్రగ్స్ వాడుతోంది, అలాగే వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, అందుకే దూరం పెట్టానని తెలియజేశాడు. ఆమెకు డబ్బులు కావాలని అందుకే ఈ డ్రామా ఆడుతోందంటూ రాజ్ తరుణ్ చెప్పుకొచ్చారు. లావణ్య తనను చాలా టార్చర్ పెట్టిందన్నారు. ఆమె నన్ను ఇబ్బంది పెడుతూ ఉండడంతో నేను లీగల్ కన్సల్టింగ్ చేస్తున్నాను. ఒకసారి పెళ్లి చేసుకున్నానని చెప్తోంది, మరోసారి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడని చెప్తోంది. లావణ్యతో నాకు శారీరక సంబంధం లేదు, పోలీసులకు చెబితే నా రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుందోనని భయపడి చెప్పలేదు. ఆమెను నేను డ్రగ్స్ కేసులో ఇరికించే ఉద్దేశం ఉంటే నాకు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. మస్తాన్ అనే వ్యక్తితో లావణ్యకు సంబంధం ఉంది. ఆమె డబ్బుల కోసం ఇలా టార్చర్ చేస్తోంది. ఆమె తల్లిదండ్రులతో కూడా నాకు ఎటువంటి ఇబ్బందులు రాలేదని మీడియాతో రాజ్ తరుణ్ పలు విషయాలు చెప్పుకొచ్చారు.